హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ మటుకు మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఛానల్ అనేది గ్రోత్ అవడానికి, అలాగే ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అయితే యూజ్ అవుతుంది. ఖచ్చితంగా అయితే నాకు ఈ చిన్న హెల్ప్ అయితే చేయండి. ఇక్కడ బావ రాత్రి రెండైతే కొబ్బరి చిప్పలు తీసుకొచ్చాడు పచ్చడి చేయమని. ఇంకా అందుకని పొద్దున్నే డ్యూటీ ఉందని అయితే పచ్చడి చేయడానికైతే కొబ్బరి చిప్పల్లో నుంచి కొబ్బరి అయితే తీస్తున్నాను. నేను నాకు ఫస్ట్ టైం అండి కొబ్బరి పచ్చడి అయితే రాదు. ఇంకా యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశాను, ఉత్తి కొబ్బరితోనే చేశారు. నాకు ఇంకొంచెం ఏమన్నా యాడ్ చేస్తే అయితే టేస్ట్ వస్తుందా అని యాడ్ చేశానండి. అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ video అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడైతే రెండు కొబ్బరి చిప్పల్లో కొబ్బరి అయితే తీసేసాను. సన్నగా తరుక్కుంటున్నానండి ముందుగానే మిక్సీ జార్లో వేయడానికి. ఇట్లా సన్నగా తరిగేసుకొని వాష్ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే పైన దుమ్ము అవన్నీ ఉంటాయి కాబట్టి సన్నగా అయితే ముందుగానే తరిగేస్తున్నాను. ఇంక ఇవన్నీ తరిగినవన్నీ అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. రెండు అయితే కొబ్బరి చిప్పలు అయితే ఒలిచేసాను. అంతెందుకని కొద్దిగా అయితే చట్నీ సారీ చట్నీలో అయితే వేసేసాను, కొద్దిగా అయితే పచ్చట్లోకి వేస్తున్నాను. ఇంక ఇవన్నీ కడిగి పెట్టేశాను కదా, ఇంకా ప్రాసెస్ అయితే ఇంకా చూద్దామండి. ఇంకా కొబ్బరి అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఎండుమిరపకాయలు కూడా తుంచేసుకుంటున్నాను. కారానికి తగ్గట్టు అయితే వేసుకోండి. నేను మేము కారం అయితే తక్కువ తింటాం కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను తుంచుకొని. ఇంకా బాండలు అయితే పొద్దున్నే పూరి చేసేసాను. ఇంకా అందుకనే కొద్దిగా ఆయిల్ ఉంది కాబట్టి దాంట్లోనే వేపుకుందామని చెప్పేసి ఆన్ చేసేసాను.
వీటిల్లో అయితే వేరుశనగపప్పు అలాగే నువ్వులు కూడా వేసుకుంటే అయితే బాగుంటుంది. యూట్యూబ్లో ఉత్తి కొబ్బరి వేసింది అయితే చూసాను. ఇంకా వేరుశనగపప్పు వేస్తే టేస్ట్ వస్తుందని చెప్పేసి వేరుశనగపప్పు వేసాను. నువ్వులు కూడా వేద్దాం అనుకున్నాను, అయిపోయాయండి. ఇంకా షాప్లో తెప్పిలేదు. సిమ్లోనే బాగా వేయించుకోవాలి.
వేరుశనగపప్పు అయితే వేగిపోయింది. ఇంకా మిరపకాయలు అయితే వేస్తున్నాను. మిరపకాయలు కూడా వేగేయండి. కొద్దిగానే కొబ్బరి అయితే వేస్తున్నాను. వేరుశనగపప్పు వేసాను కదా అందుకు. ఇవైతే పక్కన పెట్టేసా. కొబ్బరి వేసాను కదా, ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. కొద్దిగా అయితే జీలకర్ర వేస్తున్నాను. అలాగే ధనియాలు.
కొద్దిగా అయితే తెల్లవాయలు కూడా వేస్తున్నాను. ఇంకా ఇవి చల్లారిన తర్వాత అయితే ఇంక స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ చల్లారిన తర్వాత అయితే మిక్సీ కొట్టేసుకొని తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది. కొబ్బరి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. నేను ఫస్ట్ టైము చేయడము. ఇవైతే చల్లారిపోయినాయి. ఇంకా మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. నేను దీంట్లో శనగల పొడి వేసాను. ఇంకా మిక్సీ జార్లోనే వేసేస్తున్నాను. దీంట్లో
కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసుకోండి. మామూలుగా సాల్ట్ కాడికి పచ్చట్లో కల్లుప్పు అయితే బాగుంటుంది.
అలాగే కొద్దిగా పసుపు. ఇప్పుడైతే మిక్సీ కొట్టేస్తాను. కొంచెం నానబెట్టుకున్న చింతపండు, ఇదైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను.
తగినంత వాటరు, అలాగే ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
దీంట్లో అయితే ఇంకా పోపు పెట్టేస్తే అయిపోతుందండి. ఇందాక వేయించుకున్నాం కదా, ఆ బండల్లోనే కొద్దిగా అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర అయితే వేసాను, ఎండుమిర్చి, ఇప్పుడైతే కొద్దిగా కరివేపాకు,
దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేస్తాను చూడండి. అంతే, కొబ్బరి పచ్చడి అయితే టేస్టీగా చాలా బాగుంటుంది అన్నంలో అయితే.